ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అయితే ఇవాళ మేము హార్వెస్టర్ ఎక్కిస్తున్నాము, చూడొచ్చు. భేజా గారు బాగా రోజులే బ్లేడ్ ఉండే, బ్లేడ్ నిన్న తీసేసినాం. సారీ అందరికీ, ఆ వీడియో తీయలే నేను, కొద్దిగా బిజీ ఉండే కాబట్టి. ఇప్పుడు ఇగో టైర్లు అంతా ఎక్కించుకున్నాం, చూడొచ్చు మీరు. అయితే ఇప్పుడు బండి మీద ఎక్కుతున్నది కాబట్టి దాని మీద ఎక్కుతారు. అరే ఓ బెల్ట్ దేక్, బరాబర్ ఎక్ దేక్. కిరణ్ సెట్ చేసుకుంటుండు, బరాబర్ ఉన్నదో లేదో అన్నట్టు చూడొచ్చు మీరు. ఆవాడుతుండు ఇప్పుడు, ఆవాడుతుండు. మా డ్రైవర్ ఎక్కిండు బండి మీద. ఇలా రెండు బండ్లు లావాడతాం, రెండు వీడియోలు కూడా ఇస్తాం మీకు, చూడొచ్చు మీరు. మా డ్రైవర్ భయపడుతుంది, ఉచ్చపడుతుంది కావచ్చు. మా డ్రైవర్ కింద పడతాడు కావచ్చు అని ఉచ్చపడుతుంది మామనికి. ఏం కాదు, టెన్షన్ తీసుకోకు, భయపడకు. లాడుతున్నాం బండి. కాళ్ళు గజ గజ అంటున్నాయి మావాడి. ఏం కాదు, ఏం కాదు. ఇది హటావాలి, ఇది హటావాలి. కింద ఒక పైపు ఉన్నది. మా వాళ్ళు ఇప్పుడు పోయి సెట్ చేస్తారు బండి. పైప్ ఉన్నది చూడు కింద. పీటీఓ పీటీఓ చూసుకో, పీటీఓ. బండి ఎక్కించడం జరుగుతుంది. బెల్ట్ బెల్ట్ తగులుతున్నాయి.
कोई सीधा हो जाता बैठे तो। हाँ जी। तो देख सकते గాయ్స్, చూడొచ్చు, మషిన్ బండి మీద ఎక్కిస్తున్నాం. మా అన్న ఈడ అడ్రస్ చెప్పండి. ఎనీ టైం అవైలబుల్, 24 గంటలు. ఫోన్ నంబర్ చూసుకోండి, బ్లూ కలర్ నంబర్. ఈ నంబర్ చూసుకోండి, కాల్ చేయండి అన్నకు. కిరణ్ నంబర్. అట్టా కదా బిఆర్ నట్లి ఉన్నది. हाँ, देखो. బయటే దో తరఫ్ బరాబర్. అయితే అన్న ఇప్పుడు తర్వాత వస్తాం, ఓకే.